మార్కెటింగ్ అనేది తిరుపతికి మనవాళ్ళు అన్నారు, గుంటూరు ఏంటి తిరుపతిలో మార్కెటింగ్ చేయడానికి మా తమ్ముడు 2-3 సార్లు చేశారు. మనం మంచి సంకల్ప బలంతో, మంచి కాన్సెప్ట్ తోటి, అది 10 మందికి ఉపయోగపడే కాన్సెప్ట్ ఉన్నది హిమాలయ పర్వతంలో వేసినాక సక్సెస్ చేయొచ్చు. నేను నమ్మిన సిద్ధాంతం. మార్కెటింగ్ ఎంచుకున్న తర్వాత బట్టతలడు కూడా దువ్వెన అమ్మినోడే గొప్పతనం. బట్టతలడు కూడా దువ్వెన అమ్మినట్టు మనోబలం, మనోనేత్రం ముందుకెళ్ళాలి. పరిగెత్తైనా పాలే తాగాలి, కూర్చుని నీళ్ళు అందరూ తాగుతారు. అలాంటి సంకల్పం ఉంటేనే మార్కెటింగ్ రంగానికి రావాలి. మీ అందరిలో ఆ ఉత్సాహం ఉందని నేను విశ్వసిస్తున్నాను. అందరినీ నడిపించి ఇంతకంటే బట్టతలాడి కాదు, అసలు ఏమి జీరో ఎంట్రుకు లేనివాడికి కూడా దువ్వెన అమ్మే కెపాసిటీ రంగనాయకులు గారికి ఉంది. మరి ఎందుకంటే ఆకట్టుకునే శక్తి ఉంది, ఆకర్షించే శక్తి ఉంది, 10 మందిని మెప్పించే వాక్ స్వాతంత్ర్యం ఉంది, సామర్థ్యం ఉంది. అదిగా పనిచేయాలనే తపన తాపత్రయం మెండుకున్న వ్యక్తి రంగనాయకులు గారు. అలాంటి సైనికుడి అండర్లో పనిచేయటం అనేది ఒక క్రమశిక్షణ కలిగిన వ్యక్తిగా, కల్మషాలు లేకుండా, విభేదాలు లేకుండా మన మంచి కోసం ఆయన చేస్తాడనే సంకల్పంగా ఉంటే హిమాలయ పర్వతాన్ని కూడా మనం ఎక్కగలుగుతాం అతి సులువుగా. అక్కడ వెంచర్ చేసినా సక్సెస్ చేయగలుగుతాం. కరెక్ట్గా 50 ఎకరాల ప్రాజెక్ట్ని 50 రోజుల్లో వేసే, 50 రోజుల్లో కూడా సక్సెస్ చేసే కెపాసిటీ ఉంది. నేను చూశాను. 50 ఎకరాల ప్రాజెక్ట్ 50 రోజుల్లో కూడా అతను పొగడాలని కాదు, అతనిలో సామర్థ్యాలు, అతని అండర్లో మనం కలిసి పనిచేస్తున్నాం. మీరు కూడా పూర్తి విశ్వాసం, పూర్తి నమ్మకం, నమ్మకమే ప్రపంచాన్ని మొత్తం శాసించేది. బాగా గుర్తుపెట్టుకున్న సోదరులారా, నమ్మకం అనే ఒకే ఒక మాట ప్రపంచాన్ని శాసించేది. ఆ నమ్మకం లేదా మంచి ఎవరో ఇచ్చిన గ్లాసులో మంచినీళ్ళు కూడా తాగలేరు. ఇది యథార్థం. ఇది నమ్మకాన్ని నిలబెట్టుకున్నవాడు, ఎవరైతే నమ్మి మనం చేసే నమ్మకం నిలబెట్టేవాడు శాశ్వతమైనటువంటి ప్రణాళికతో ముందుకెళ్తాడు, శాశ్వతమైన యశస్సుతో తేజస్తో ఉంటాడు. దేవుడు మనకు అవకాశం ఇచ్చాడు. వెంకటేశ్వర స్వామి పాదాల సెంత ప్రాజెక్ట్ చేయటువంటి చిన్న విషయం కాదు నాకు తెలిసి అయితే. నాకు తెలిసి చాలా మంది ప్రయత్నం చేసుకొని రావాలి. మేము 2010 సంవత్సరంలో ఉదయగిరి ఎమ్మెల్యే బొల్లినేని రామారావు గారు ఒక ప్రాజెక్ట్ తీసుకుని తిరుపతిలో ఒక ఇద్దరికి ఇచ్చేస్తే వాళ్ళు ప్రాజెక్ట్ చేస్తామని చెప్పేసి ఆయన దగ్గర 10 కోట్లు ఖర్చు పెట్టిస్తేటప్పటికి 6 కోట్ల రూపాయలు యాక్చువల్ అయితే 10 కోట్లు ఖర్చు పెట్టించారు. ఏదో ఆయన తెలియకుండా ఇస్తున్నాడు, తిరుపతి వెంకటేశ్వర మీద మోజుతోటి ఇస్తున్నాడు, కట్టని మీరే కట్టున్నారు. అపార్ట్మెంట్ డెవలప్మెంట్ తీసుకుని డెవలప్మెంట్ అగ్రిమెంట్ ఆయన పేరు మీద 60% కూడా ఆయన పేరు మీద పెట్టుకుని వాళ్ళు నమ్మిన వాళ్ళ పేరు మీద పెట్టాడు. రిజిస్ట్రేషన్ అయిపోయింది వాళ్ళ పేరు మీద.
మహారాష్ట్ర క్లాస్ 1 కాంట్రాక్టర్ అయిన బొల్లినేని రామారావు చాలా చాలా మంచి వ్యక్తి. ఆయన ప్రాజెక్ట్ అక్కడ సైట్ ఇంజనీర్ పిలిపించి చూడండి, ప్రతిరోజు కోటి రూపాయలు అడుగుతున్నారు వీళ్ళంటే చూస్తే ఆయన ఎస్టిమేషన్ ఇస్తే 6,50,00,000 మించి ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ ప్రాజెక్ట్ అవ్వదు, ఇంత అమౌంట్ హ్యూజ్ అమౌంట్ ఎందుకు అయింది, ఎందుకు మిస్ఫైర్ అయింది అనేది చూసుకున్నాడు. చూసుకుని ఒకసారి ఆలోచన చేసి, ఆలోచన చేసి వాళ్ళ పేర్లు ఏదో లోకాద్రి ఏదో ఉంది, వాళ్ళని పిలిచి డబ్బులు టైట్గా ఉన్నాయి, మీ పేరు మీద నేను పెట్టినటువంటి డెవలప్మెంట్ అగ్రిమెంట్ షేర్ నా అపార్ట్మెంట్ నా పేరు మీద మారిస్తే బ్యాంక్ లోన్ తీసుకుని ఇస్తాను, అప్పుడు కడదామని చెప్పేసి అని ఆయన పేరు మీద నా అపార్ట్మెంట్ ఆయన పేరు మీద మార్పించుకుని, ఆయన పేరు మీద ఆయన భార్య పేరు మార్పించుకుని బెంగళూరు వచ్చి మాకు వచ్చి ఈ ప్రాజెక్ట్ ఇస్తాను తీసుకోమని అడిగాడు. అప్పుడే నెలకు 3 రోజులు తిరుపతి వెంకటేశ్వర దర్శనం చేసుకుంటే వెళ్తాం. మేము ఇప్పుడు ఈ ప్రాజెక్ట్ వచ్చిందని ఎదురు హోటల్లో స్టే చేసేవాళ్ళం. మేము రోజు చూసి వచ్చినప్పుడు ఈ ప్రాజెక్ట్ మంచి ప్రాజెక్ట్ బాగా కడుతున్నారు, కాలమ్స్ బాగున్నాయి, స్ట్రక్చర్ డిజైన్ బాగుంది అనుకునేవాళ్ళు. ఆ ప్రాజెక్టే మా చేతికి వచ్చి మాకు ఇస్తారని మేము ఊహించలేం. ఓ రోజు కొండ దిగి వచ్చి దర్శనం చేసాం, ఆయన వచ్చి అడిగారు. అది 13 కోట్లకు అవుట్ రేట్ కొని కట్టే ఉండేది. తిరుపతిలో శ్రీనిధి రెసిడెన్సీ అనే ప్రాజెక్టు కపిల్ తీర్థం దగ్గర నంది సర్కిల్ దగ్గరలో 4 బిల్డింగ్స్ కట్టాం, 175 అపార్ట్మెంట్లు. మంచి పేరు ప్రతిష్టలతో మనకి 24 నెలలు అనుకుంటుంది, 18 నెలల్లో కంప్లీట్ చేయగలిగాం. అన్ని HDFC bank top most AGM వచ్చి కూర్చొని మనం చేసి పెట్టాడు, 40 కోట్లు ఇచ్చాడు లోన్ మీద ప్రతి కస్టమర్. ఇప్పుడు ఆ రోజు నేను నమ్మేది 2400 2700 కమ్మాం. ఈ రోజున 13 సంవత్సరాలు అయింది కట్టి, ఇప్పుడు దాని కాస్ట్ 5800 రూపాయలు స్క్వేర్ ఫీట్ కాస్ట్. అది వచ్చిందంటే మనం మీద కట్టిన గొప్ప, మన క్వాలిటీ, ఆ ఏరియా డెవలప్మెంట్, తిరుపతి యొక్క ప్రాధాన్యత ప్రాముఖ్యత వల్ల ఆ రేట్ పెరిగింది. ఇప్పుడు హైదరాబాద్ రేటు తగ్గింది, తిరుపతి రేట్లు పెరిగిపోతున్నాయి ఏ కారణమన్నా కానీ. అందుకని తిరుపతిలో మార్కెటింగ్ చేయడానికి ప్రతి ఒక్కళ్ళు మీరు సమిష్టి కృషితో సంకల్పం చేసి ముందుకెళ్ళండి. సాయి ధరణి వెంచర్స్లో పనిచేస్తున్న మీ సర్వ సైనికులందరికీ కూడా శక్తి వంచన లేకుండా Prakruthi infra and shelters India private limited సంస్థ తరఫున 24 ప్రాజెక్ట్ అయిపోయింది. మీ వెనక ఉండి వెన్నంటుండి మీ సక్సెస్కి నేను పూర్తిగా సహకరిస్తాను, మీ అందరికీ హామీస్తున్నా. ఏది చేయాలన్నా సంకల్పాలు ఉండాలి, సమిష్టి కృషి ఉండాలి. సమిష్టి కృషి అంటే అందరు కలిపి పనిచేస్తేనే సక్సెస్ వస్తుంది. ఒకరేదో బోధాన్ని వేసుకుంటారు రాదు, అది నమ్మను నేను. అందరు కలిసి పనిచేయడానికి మీరు సంకల్పం చేసి ముందుకు రండి. ఏ రోజు ఎవరు కస్టమర్ తీసుకొచ్చినా తమ్ముడితో ఫోన్ చేయించుంటే బాలకృష్ణ కానీ బాలకృష్ణ టీం కానీ నేను కానీ ఉంటాను. ప్రతి కస్టమర్తో నేను మాట్లాడతాను, 100% మాట్లాడతాను. ఎవరో మార్కెటింగ్ వాళ్ళు వదిలేస్తాను నేను మాట్లాడతాను. ఎందుకంటే కస్టమర్ని సెలెక్ట్ చేసుకోవడం కూడా ప్రాజెక్ట్ సక్సెస్కి ఇంపార్టెంట్. ఎవరు పడితే వాళ్ళకి అమ్మేసేసి వాళ్ళతో ఏరియా చూపించుకుని ఒక యూనియన్ అని అసోసియేషన్ ఇవన్నీ తలనొప్పులు కాదు, కస్టమర్ సెలెక్ట్ చేసుకోవడం ఇంపార్టెంట్. అందులో వెంకటేశ్వర సన్నిధిలో రెంటల్ కాన్సెప్ట్ ఉన్నది, మనం నమ్ముకున్న హోటల్కి ఇస్తాం, మంచి మంచి హోటల్ వాళ్ళకు కూడా సహకరించేటట్టు ఉండాలి.
శ్రీ సిటీ ఉంది, మీకు ఐడియా ఉంది. మన ఆంధ్రప్రదేశ్ గర్వించదగ్గ industrial city Sri City, non polluted zone. ఒక ఆయన మన బాపట్ల ప్రిన్సిపాల్ రామరాజు గారు, ప్రిన్సిపాల్ రామరాజు గారు మీకు తెలుసు, పెద్ద ఆయన, చాలా గొప్ప వ్యక్తి. ఆయన శ్రీ సిటీలో ప్రాజెక్ట్లో ఒక రెంటల్ కాన్సెప్ట్ ఒక అపార్ట్మెంట్ కడితే బాగుంటుందిరా, అక్కడికి వెళ్ళొద్దాం అంటే వెళ్తే అక్కడ అవుట్ రేట్ కొన్నాం. 3,70,00,000 కొని అవుట్ రేట్ కట్టాం ప్రాజెక్ట్. ఆ ప్రాజెక్ట్ కూడా ఇప్పుడు చూపిస్తారు. కరెక్ట్గా మొదలుపెట్టిన రెండో నెలలోనే కరోనా ఎఫెక్ట్ అయింది. 1.5 ఇయర్ పోయింది. 1.5 ఇయర్ ఏమి చేయలేదు, ప్రపంచాన్ని బట్టి శాపం అది ఆ రోజు. అది అయిపోయింది. ఆ ప్రాజెక్ట్ కంప్లీట్ చేసాం మేము. కస్టమర్స్కి 18,000 రూపాయలు 2 బెడ్రూమ్కి, 22,000 3 బెడ్రూమ్కి రెంటల్ కాన్సెప్ట్ ఆ ఏరియా అక్కడ అదే ఉంది అని చెప్పి కమిట్ అయ్యాం. ఆ 1.5 ఇయర్ పాపం వాళ్ళు కూడా ఈఎంఐ కట్టుకోలేక కొంత ఇబ్బంది పడ్డారు. దేవుడు అనుగ్రహించాడు, ప్రాజెక్ట్ సక్సెస్ అయింది. చెన్నైలో స్వర్ణ సుదర్శన్ హోటల్స్ వాళ్ళు ఉన్నారు. వాళ్ళు 18 హోటల్స్ కట్టారు. మహేంద్ర వర్మ ఆయన పేరు. ఆయన శ్రీ సిటీలో అపార్ట్మెంట్ తీసుకుని రెంటల్ చేద్దాం అని ప్రయత్నం చేద్దాం చేస్తున్నాడు ఆయన. మన దగ్గర యూనివర్సిటీ వాళ్ళు వచ్చారు, ప్రొఫెసర్స్ వచ్చారు, హాస్టల్ వాళ్ళు వచ్చారు, అందరూ వచ్చారు. అందరూ కూడా ఏంటంటే హాస్టల్కి ఇస్తే బిల్డింగ్ పడుద్ది, యూనివర్సిటీ ప్రొఫెసర్కి ఇస్తే బాగుంటుంది. వాళ్ళు ఏం చేస్తారు, 18,000 20,000 ఇస్తారు. ఈ గ్యాప్లో 20 నుంచి 25,000 2 బెడ్రూమ్కి, 30,000 3 బెడ్రూమ్ రావాలి. ఎలా రావాలనే దాని మీద ఒక 3 నెలల శక్తి వంచన తపస్సు చేస్తే మహేంద్ర వర్మ గారు చూసి ప్రాజెక్ట్ మొత్తం చూసి 25,000 2 బెడ్రూమ్కి, 30,000 3 బెడ్రూమ్ తోటి అగ్రిమెంట్ చేశాను మొన్న. ఆ కరోనా టైంలో జరిగిన జాప్యానికి అందరూ మర్చిపోయి అందరూ కలిసి మన సన్మానం చేశారు. అంటే ఏంటంటే కాలం మన కోసం కొంత కొంత మన మంచితనంతో, మంచి లక్ష్యంతో ఎటువంటి ఇబ్బందులను మనం ప్రయాణం చేస్తే 100% సహకరిస్తుంది. ఈరోజు నా ప్రాజెక్టు అయిపోయిన తర్వాత ఇప్పుడు అందరూ వస్తున్నారు ఈ ప్రాజెక్ట్ ఇస్తారని. కానీ అది మహేంద్రవరం గారికి రాసి పెట్టింది. 15 సంవత్సరాలు లీజ్ అగ్రిమెంట్, 25,000 2 బెడ్రూమ్, 25,000 నేను ఇప్పుడు వచ్చేసి 56 లక్షలు ఉంది ఒక ఫ్లాట్, నేను అమ్మింది 35 లక్షలు. ఈరోజు రెంట్ 25,000 వస్తుంది. 15 సంవత్సరాలు, సంవత్సరానికి 5% ఇంక్రిమెంట్ ఇచ్చాను. వాళ్ళు స్టే హోమ్ చేస్తున్నారు, స్టార్ హోటల్ టైప్లో స్టే హోమ్ చేస్తారు. వాళ్ళు 18 హోటల్స్ ఉన్నాయి, అవన్నీ చూసి వచ్చిన తర్వాత యాక్సెప్ట్ చేసి అట్లా ఇది కూడా తిరుపతి కూడా మంచి టాప్ మోస్ట్ హోటల్తోనే టైప్ చేస్తారు. నిన్న వాళ్ళు అడిగారు. సో అంటే వీళ్ళందరూ అడిగిన వాళ్ళకి ఇప్పుడు చేయకూడదు. మన కన్స్ట్రక్షన్ చేసిన తర్వాత దాని క్వాలిటీని బట్టి, దాని డిమాండ్ని బట్టి ఎవరికి ఇస్తే బాగుంటుందో, ఎవరికి ఇస్తే కస్టమర్ సాటిస్ఫై అవుతారో చూసుకోవాలి. మనం చేసిన మంచి మంచి కస్టమర్ సెలెక్ట్ చేసుకోవడం ప్రముఖ పాత్ర మీరు అందరూ వహిస్తారని మీ అందరినీ రిక్వెస్ట్ చేసి మనం చేస్తాం. దయచేసి.